హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సేమియాతో దోశలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మనకి రుబ్బుకున్న పిండులు ఏమీ లేనప్పుడు ఇలా సేమియాతో దోశలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఉదయాన్నే అప్పటికప్పుడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సేమియాతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని కొంచెం వేయించుకోవాలి. సేమియా వేయించుకునేటప్పుడు మనం నూనె ఏమీ వేయవలసిన అవసరం లేదండి. కొంచెం వేయించుకున్న తర్వాత దీనిలోనికి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకునే రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకొని అది కూడా వేసుకొని రెండింటిని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. బాగా కలర్ వచ్చేదాకా వేయించకండి. అలా చేస్తే కనుక మనం వేసుకునే దోశలు కలర్ మారిపోతాయి. అందుకని కలర్ వచ్చే వరకు వేయించకండి. మనకి వేయించేటప్పుడు ఒక వాసన వస్తుంది కదా వేగుతున్నట్లు, అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేసుకున్న సేమియా అలాగే ఉప్మా రవ్వ ఈ రెండింటిని కూడా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి సేమియా అలాగే ఉప్మా రవ్వ రెండింటినీ కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి మనం పౌడర్ చేసుకున్నప్పుడు మనకి సేమియా ఎక్కడా ఉండకూడదండి, మొత్తము కూడా పౌడర్ లాగా అయిపోవాలి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పౌడర్లా రావాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఈ పిండి మొత్తం వేసుకున్నాం కదండి, దీనిలోకి మనం సేమియా అలాగే ఉప్మా రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది ఒకసారి మనం పిండిలో కలుపుకుందాము. పెరుగు మొత్తము కూడా పిండిలో కలిసేలా కలుపుకుందాము. దీనికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి దోశ పిండికి ఎలా దోశలు వేసుకోవడానికి దోశ బ్యాటర్ ఎలా అయితే మనం కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం కలుపుకోవాలి. నేను దీంట్లో వేయడానికి ఒక కప్పు వాటర్ వేసానండి.
ఇందాకటి మనం పెరుగు వేసాం కదా, దాంట్లోనే నీళ్ళు పోసి ఒక హాఫ్ కప్ వేసాను. నాకు మొత్తం ఈ పిండి కలపడానికి ఒక కప్పు వాటర్ పట్టాయి, ప్లస్ ఇంకా కొంచెం ఎక్కువే పట్టాయండి, 1.5 కప్పు వరకు పట్టాయి. మీరు కొంచెం చూసుకొని కలుపుకుంటూ ఉండండి. ఒక కప్పు అయితే గ్యారంటీగా పడతాయండి వాటర్ ఎక్స్ట్రా. నాకైతే 1.5 కప్పు వరకు పట్టాయండి సుమారుగా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా మొత్తం కలిపేసుకుందాము. చూసారు కదండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లు అట్లా జారుగా ఉండాలండి పిండి. ఇలా ఉన్న పిండిని మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మీరు చట్నీ అట్లా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, మనం పిండి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి పిండి అనేది. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడినంత. అలాగే సోడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇది మొత్తము కూడా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. దీనిలో ఇంకొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మనం పక్కన నానబెట్టాం కదా, అప్పుడు కొంచెం రవ్వ వాటర్ మొత్తం పీల్చుకొని కొంచెం గట్టిపడుతుంది. నేను వాటర్ వేసుకొని కలుపుకున్నాను కొంచెం. అది మీరు చూసుకోండి, ఆ బ్యాటర్ మనకి దోశ బ్యాటర్ లాగా రావాలి. అలా వచ్చేలాగా కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ మనకి రెడీ అయిపోయిందండి. మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా ఉంటే గనక మనకి దోశలు పర్ఫెక్ట్గా చక్కగా పలచగా వస్తాయండి. చూసారు కదా, అలా ఉంటే పిండి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కసారి మనం వాటర్ జల్లి పైన కొంచెం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం పిండిని ఒక్కసారి కలుపుకొని దోశ బ్యాటర్ని వేసుకొని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. దోశలు చాలా పలచగా వస్తాయండి. కాకపోతే మీరు దోశ వేసేటప్పుడు మాత్రం ప్యాను బాగా హీట్ మాత్రం ఎక్కకూడదు, బాగా వేడి ఉండకూడదు అనమాట. ఎక్కువ వేడి ఉందనుకోండి, మనం దోశలు వేసినప్పుడు గంటి అంటుకుపోతుంది చూసారా. అంటే నార్మల్ దోశలు వేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది కదా, అలాగే మీరు కూడా అది చూసుకొని వేడి దోశలను వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్కి కూడా తిప్పేసుకుందాం. కాలిపోయింది కదా ఒక సైడు, వేరే సైడ్కి కూడా తిప్పుకుందాం. చూసారండి, దోశలు ఎంత కలర్ఫుల్గా చక్కగా వస్తాయండి, పలచగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
కాకపోతే మీరు దోశ వేసి తీసిన వెంటనే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. మీరు దోశని వేరే సైడ్కి తిప్పుకుంటారు కదా, అట్లా తిప్పుకున్నప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని 2 నిమిషాలు అట్లా ఉంచుకొని తీసేసేయండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టారు అంటే మీరు నెక్స్ట్ దోశ వేసేటప్పుడు మీకు అంటుకుంటుందనమాట. మీరు దోశ వేసినప్పుడల్లా కంపల్సరిగా ఒక్కసారి క్లీన్ చేసుకోండి. లేదంటే ఆనియన్తో కొంచెం ఒక్కసారి రబ్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దోశ వేసుకోవాలి. చూడండి, నేను వేసేటప్పుడు అక్కడక్కడ కొంచెం లైట్గా అంటుకుంటుంది కదా సెకండ్ దోశకి. అది ఏదైనా కొంచెం హీట్ ఎక్కువ ఉంది అంటే అట్లా అంటుకుంటుంది అనమాట. అక్కడ మళ్ళీ మనం వేసుకొని పల్చగా చేసుకోవచ్చండి. నేను వేసిన దోశలకి ప్యానం కొంచెం హీట్ ఎక్కువ ఉండడం వల్ల సెకండ్ దోశకి కొంచెం అంటుకుంది. అది కూడా మీకు తెలుస్తుందని నేను ఈ వీడియోని ఇట్లాగే అప్లోడ్ చేస్తున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. ప్యానం మాత్రం మీకు ఎక్కువ హీట్ మాత్రం ఉండకూడదు. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు చక్కగా వేసేసుకోవాలి. మీకు ప్యానం ఎక్కువ హీట్ ఎక్కింది అనుకుంటే కనుక వాటర్ జల్లుకొని దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. అలా వేసుకుంటే కనుక దోశలు పలచగా చాలా బాగా వస్తాయండి. రుచి కూడా చాలా బాగుంటుందండి ఈ దోశలు. నేను దీనికి పల్లీ చట్నీ చేశాను, కాంబినేషను చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఎప్పుడైనా పిండ్లు ఇంట్లో రుబ్బుకొని లేకపోతే కనుక అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి దోశల్ని మనం ట్రై చేయొచ్చండి. చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ దోశలు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయండి. అలాగే చాలా పలచగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఇది మాత్రం ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you. Thanks for watching.